హాయ్, హలో, నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Nivvaas valmeeke. మనం ప్రీవియస్ వీడియోలో Numerology ఎలా పనిచేస్తుంది అంటే ఏ ఏ ఫార్ములాస్ ఆధారంగా, ఏ ఏ ఎగ్జాంపుల్స్ ఆధారంగా పనిచేస్తుంది అనేది ఎగ్జాంపుల్తో సహా చెప్పుకున్నాం. అందులో మహర్షులు తపస్సు చేసే విధానం, మన నాయనమ్మలు రామకోటి రాసే విధానాన్ని డిస్కషన్ చేశాం. అయితే ఇప్పుడు ఇంకా బాగా డెప్త్గా ఇప్పుడున్న యువతకి అర్థమయ్యేలాగా ఇప్పుడున్నటువంటి అప్డేటెడ్ ఒక ఎగ్జాంపుల్తో మీకు చెప్తాను. Numerology మానవాళిపై లేదా భూమి మీద నివసించే ప్రతి జీవరాశిపై ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు అప్డేటెడ్గా ఎలా మనం తెలుసుకోవాలి చూద్దామండి. ఇది మనం నివసిస్తున్న భూమి అనుకున్నట్లయితే, ఇది అంతరిక్షం అనుకున్నట్లయితే, ఇది అంతరిక్షం అనుకున్నట్లయితే యాక్చువల్గా మనకి ఒక తొమ్మిది గ్రహాలు ఇక్కడ ఉంటాయి. తొమ్మిది గ్రహాలు: రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు, ఇలా తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. అయితే ఇక్కడ భూమి మీద ఇప్పుడు మనం చూస్తున్న కేబుల్ నెట్వర్క్ వచ్చిన కొత్త రోజుల్లో, అంటే రెండు వేల సంవత్సరానికి ముందు నాకు తెలిసి మన హైదరాబాద్లో కేబుల్ నెట్వర్క్ అప్పుడప్పుడే వస్తుంది. ఆ రావడానికి ముందు మేమందరం అనుకునే వాళ్ళం కేబుల్లో మనం దృశ్యాలు చూడొచ్చట అని. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మొదటగా ఇక్కడ హైదరాబాద్లో ఒక కేబుల్కు సంబంధించినటువంటి ఒక ఆఫీస్ని ఏర్పాటు చేసుకొని దీనికి సంబంధించిన కేబుల్ సంబంధించిన ఒక తాత్కాలిక ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి పంపించుకున్నారు. శాటిలైట్, కృత్రిమ శాటిలైట్, ఇది కృత్రిమ శాటిలైట్. ఇవన్నీ న్యాచురల్ శాటిలైట్, న్యాచురల్ శాటిలైట్స్. ఇది కృత్రిమ శాటిలైట్. ఈ కేబుల్ నెట్వర్క్ వాళ్ళు ఇలా ఒక కృత్రిమ శాటిలైట్ని అంతరిక్షంలోకి పంపించుకోవడం జరిగింది. ఇక్కడ హైదరాబాదులో ఒక ఆఫీసులో ఒక లైవ్ ప్రోగ్రాం కానీ, లేదా ఒక జబర్దస్త్ ప్రోగ్రాం కానీ, లేదా ఇంకేదైనా ప్రోగ్రాం కానీ, లేదా న్యూస్ కానీ ఇక్కడ చేస్తున్నప్పుడు ఇక్కడ నుంచి ఫస్ట్ వీళ్ళు ఇక్కడికి ట్యూన్ చేసుకుంటారు. ఇక్కడికి ఇలా ట్యూన్ చేసుకున్నప్పుడు ఇది యాక్చువల్గా మనకి ప్లస్ మైనస్లతో ఇక్కడికి వెళ్ళి ఇక్కడ నుంచి ఈ అంతరిక్షంలోని ఈ కృత్రిమ శాటిలైట్ నుంచి భూమి కక్షలోకి వచ్చేసరికి ఇది భూమి కక్ష అనుకుందామండి. ఈ భూమి కక్షలోకి వచ్చేసరికి ఇది ఇలా వచ్చేసరికి ఇక్కడికి ప్లస్ ప్లస్గా మారి ఈ ప్లస్ మైనస్ అనేవి, ఈ ప్లస్ ప్లస్ అనేవి కేవలం అర్థం కావడం కోసం మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ నుంచి ఒక పద్ధతిలో ట్యూన్ చేసినది ఇక్కడ నుంచి భూమి కక్షలోకి వచ్చిన దగ్గర నుంచి మనకి మూడు ఆవరణలు ఉంటాయి. స్ట్రాటో ఆవరణం, ట్రోపో ఆవరణం, ఐనో ఆవరణం. ఈ ఆవరణలు దాటుకున్నాక అది ప్లస్ ప్లస్ అంటే పూర్తి పాజిటివ్గా మన భూమి పైకి వస్తుంది. ఆ వచ్చిన దాన్ని ఏదో ఒకటి కనెక్ట్ అవ్వాలి అంటే రిసీవర్ ఉండాలి. ఆ రిసీవరే మన ప్రతి ఇంట్లోనూ ఉండేటువంటి ఒకప్పటి యాంటీనా, ఇప్పటి సెటప్ బాక్స్, సెటప్ బాక్స్ అంటారు. ఈ రిసీవర్ ద్వారా ఇవన్నీ కూడా ఇక్కడికి మనకి రిసీవ్ చేసుకొని ఇక్కడ మనకి చూడటం, వినడం జరుగుతుంది. అంతకుముందు ఆకాశవాణి అనే రేడియో కేంద్రంలో కూడా జరిగింది ఇదే. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి ట్యూన్ చేసి ఇక్కడికి పంపించి ఇక్కడ నుంచి ట్రోపోస్ట్రాటో అయనో ఆవరణం దాటుకొని భూమి కక్షలోకి వచ్చి మన భూమి మీద ఉన్నటువంటి ఒక హౌస్లోని ఒక సెటప్ బాక్స్ ద్వారా స్వీకరించబడి మనకి వస్తున్నాయి. అయితే ఇది ఎంత టైంలో వస్తున్నాయి? లైవ్ ప్రోగ్రాం ఇక్కడ పది గంటల యాభై నిమిషాలు సాయంత్రం చేశారనుకోండి, పది గంటల యాభై నిమిషాలు ఇక్కడికి వస్తున్నాయి. అంటే ఎంత వేగంతో వెళ్తున్నట్లు వీళ్ళు ట్యూన్ చేసినటువంటి ఈ అనుదైర్య తరంగాలు శాటిలైట్కి ఎంత వేగంతో వెళ్తున్నట్లు, దాదాపుగా ఒక సెకండ్లో కోటో వంతు వేగంతో వెళ్తున్నాయి. ఒక సెకండ్ వేగాన్నే మనం ఊహించలేము. సెకండ్లో కోటో వంతు అంటే మానవ మెదడు గుర్తించలేనంత ఫాస్ట్. అప్పుడు మనం ఇక్కడ వీక్షించగలుగుతున్నాం. ఇవి అనుదైర్య తరంగాలు. ఇదే సిమిలారిటీ ఒకసారి చూద్దాం. ఇవి స్వాభావిక గ్రహాలు. ఇవి స్వాభావిక గ్రహాలు కాదండి, నవగ్రహాలు, దేవుళ్ళు అంటారా? ఆ టాపిక్ మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఇవి స్వాభావిక గ్రహాలు. మనుషులు ఈ భూమి మీద ఒకటి నుంచి తొమ్మిది సంఖ్యల వరకు ఉంటారు. ఒకటో సంఖ్య వాళ్ళు, రెండో సంఖ్య వాళ్ళు, అలా తొమ్మిదో సంఖ్య వాళ్ళు. ఎందుకంటే మనకున్న శాటిలైట్ తొమ్మిదే కాబట్టి. ఒకటో సంఖ్య వాళ్ళంటే వాళ్ళు రవిగ్రహానికి చెందినవారు. రెండో సంఖ్య వారంటే చంద్రగ్రహానికి చెందినవారు. కొంచెం మీకు ఆశ్చర్యంగా విడ్డూరంగా ఉన్నా కొంచెం డీప్గా ఆలోచించండి. ఏంటి ఆ గ్రహానికి చెందినవారు అంటే ఇక్కడ ఇద్దరు మనుషులు ఉన్నారు భూమి మీద, మనిషి వన్, మనిషి టూ. ఈ మనిషి వన్ ఐదో తేదీ జన్మించాడు. ఇప్పుడు ఈ మనిషి ఇతనితో మాట్లాడుతున్నారు. ఇతనితో మాట్లాడుతున్నారంటే ఐదో సంఖ్య అయిన బుధునితో మాట్లాడుతున్నట్లు. అంటే వీళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. ఈ భూమి మీద ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నారు. ఇప్పుడు రెండో సంఖ్య ఫస్ట్ ఇతను మాట్లాడితే ఇతను ఐదో సంఖ్య వ్యక్తి కాబట్టి ఇతను మాట్లాడింది బుధ గ్రహానికి వెళ్తుంది. అంటే బుధగ్రహ శాటిలైట్కి వెళ్తుంది. అంటే ఏ పద్ధతి, మనకి కేబుల్ టీవీలో ప్రసారం గనక ఎలా వారి యొక్క శాటిలైట్కి వెళ్ళిందో అదేవిధంగా భూమి మీద ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు ఈ రెండో సంఖ్య వ్యక్తి ఒకటో ఒకటో ఈ రెండో నెంబర్ వ్యక్తి ఈ రెండో నెంబర్ వ్యక్తి ఒకటో నెంబర్ వ్యక్తితో అంటే ఐదో సంఖ్య డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వ్యక్తితో మాట్లాడుతూ ఉండటం వల్ల మొదటగా ఇతని కంటే రావటానికంటే మొదటగా మనకి ఈ ఐదో సంఖ్య అయిన బుధ గ్రహానికి చేరుతుంది. ఏ తరంగాల రూపంలో? అనుదైర్య తరంగాల రూపంలో ప్లస్ మైనస్లుగా వెళ్ళింది. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ నుంచి ట్రోపోస్ట్రాటో ఐనాలు దాటుకొని ఈ యొక్క ఐదో సంఖ్య వ్యక్తి దగ్గరికి వచ్చాయి ప్లస్ ప్లస్తో. ఎంత టైం పట్టింది? ఇతను పది యాభైకి సాయంత్రం మాట్లాడాడు, పది యాభైకి ఇతనికి కూడా వచ్చింది ఫోన్. అంతే కదా, మనం మాట్లాడితే అదే టైంకి వెళ్ళిద్ది కదా. అంటే దాని మధ్యలో ఈ ప్రక్రియ జరుగుతుంది. నేను మీకు డైరెక్ట్గా చెప్పాను అనుకోండి, ఈ ప్రక్రియని మీరు కొంచెం విడ్డూరంగా భావించవచ్చు. కానీ మనకి ఇక్కడ సైంటిఫిక్గా జరుగుతుందిగా కేబుల్ నెట్వర్క్ది. దీన్ని మనం విశ్వసిస్తున్నప్పుడు, దీన్ని మనం నమ్ముతున్నప్పుడు, దీన్ని మనం అర్థం చేసుకుంటున్నప్పుడు ఇది అర్థం చేసుకోవటం కూడా మనకు కష్టం కాదు కదా. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ ఐదో సంఖ్య వ్యక్తికి గనక పాజిటివ్ ఉందా నేములో, ఇప్పుడు ఇతను మాట్లాడే కొంది ఇతనికి పాజిటివ్ పెరిగిద్ది. ఈ నేములో నెగిటివ్ ఉందా, ఇతను మాట్లాడే కొంది అతనికి నెగిటివ్ పెరిగిద్ది. అప్పుడేమవుతుంది? పాజిటివ్ ఉన్న వ్యక్తి ఏమో బాగా అభివృద్ధి పదంలోకి వెళ్తుంటాడు, నెగిటివ్ ఉన్న వ్యక్తి ఏమో బాగా డిప్రెషన్లోకి వెళ్తుంటాడు. ఇప్పుడు మీకు కొద్దిగా కన్ఫ్యూజన్ ఉండొచ్చు. ఇంకొక ఉదాహరణ చూద్దాం. మనం ఈ భూమి మీద ఇద్దరు మనుషులం. ఈ మనిషి మేల్, ఈయన ఫిమేల్, వీరి ఫిమేల్. ఇక్కడ ఇతను ఈ ఫిమేల్ అంటే ఆడ మనిషిని ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తూ ఏం చేస్తున్నాడు? ఈ ఈ యొక్క అమ్మాయి పేరు ఎక్స్ అనుకోండి. రోజు ఎక్స్ చాలా అందంగా ఉంటుంది, ఎక్స్ చాలా బాగా మాట్లాడుతుంది, ఎక్స్ అంటే నాకు చాలా ఇష్టం అని ఒక వంద సార్లు అనుకుంటున్నాడు. ఆయన కనపడప్పుడల్లా ప్రేమగా ఎక్స్ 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 అని పిలుస్తున్నాడు. ఇతను పిలిచేది వీళ్ళిద్దరూ ఒక రెండు మీటర్ల దూరంలో ఉన్నప్పటికి కూడా ఈయన పిలిచేది డైరెక్ట్గా పోదు.
ఈ ఫిమేల్ యొక్క నంబర్ తొమ్మిది అనుకోండి, తొమ్మిదో గ్రహమైనటువంటి కుజుడి దగ్గరికి వెళ్తుంది. ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వస్తుంది. ఇదే ఫార్ములా, ఇదే నెట్వర్క్ కేబుల్ నెట్వర్క్ ఫార్ములా, ఇదే ఫోన్ మాట్లాడిన ఫార్ములా. అలా వెళ్ళడం వల్ల ఈ ఎక్స్కి ఇతను ప్రేమగా పిలుస్తున్నాడు. ఏమనుకుంటున్నాడు? నేను ఇష్టపడుతున్నాను అనుకుంటున్నాడు. ఇప్పుడు గనక ఈ ఎక్స్ అనే ఫిమేల్లో ఆ పేరులో పాజిటివ్ ఉందనుకోండి, ఆ అమ్మాయికి చాలా మంచి జరిగిద్ది, వీరిద్దరి మధ్య ప్రేమ కూడా బాగా బలపడిద్ది. ఒకవేళ ఈ యొక్క ఎక్స్ ఈ యొక్క ఫిమేల్కి ఎక్స్ అనేటువంటి ఈ ఫిమేల్కి నెగిటివ్ ఎక్కువ ఉందనుకోండి పేరులో, కొంతకాలం తర్వాత వీళ్ళిద్దరు విడిపోతారు. మనం చూస్తూనే ఉంటాం, చాలా క్లోజ్గా ఉన్న ఇద్దరు స్నేహితులు కానీ, క్లోజ్గా ఉన్న ఇద్దరు లవర్స్ కానీ ఎలాంటి కారణం లేకుండా చిన్న చిన్న కారణాలతో విడిపోతుంటారు. ఇదే రీజను. ఈ విధంగా ఈ Numerology ప్రకారం ఒక వ్యక్తి యొక్క నేమ్ అనేది పనిచేయటం అనేది జరుగుతుంది. మరి అలా పనిచేస్తున్నప్పుడు నిజంగా నెగిటివ్ ఉందని మనం ఎలా గుర్తిస్తాం, లేదా పాజిటివ్ ఉందని ఎలా గుర్తిస్తాం? దానికే మనం పద్నాలుగు డైమెన్షన్లో గుర్తించాలి. ఉదాహరణకి ఒక డైమెన్షన్ని సింపుల్గా ఎలా గుర్తించవచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఈ ఎక్స్ అనే పర్సన్ యొక్క ప్యాటర్న్ ఈ విధంగా ఉందనుకుందామండి. Six one two nine pattern అని చెప్పాను. దానికంటే ముందు చిన్న విశ్లేషణ ఇస్తాను. అంటే డీప్గా మనం ముందు ముందు వీడియోలో తెలుసుకుంటాం. చిన్న విశ్లేషణ. అసలు ఇక్కడ మీకు రూలింగ్ నెంబర్, డెస్టినీ నెంబర్ అనే రెండు తెలియాలి మనం ఇది చెప్పుకోవడానికంటే ముందు. ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నట్లయితే పదిహేను రెండు రెండు వేల మూడు ఈ సంవత్సరంలో పుట్టిన ఒక పర్సన్కి రూలింగ్ నెంబర్, డెస్టినీ నెంబర్ ఎలా కనుక్కోవాలి, ఎలా తెలుసుకోవాలి అంటే ఈ యొక్క డేట్ని ఇలాగే రాసుకొని ఇందులో ఉన్న జీరోలు కాకుండా మిగిలిన అంకెలన్నీ కూడుకుంటే ఒకటి ప్లస్ ఐదు ఆరు, ఆరు ప్లస్ రెండు ఎనిమిది, ఎనిమిది ప్లస్ రెండు పది, పది ప్లస్ మూడు పదమూడు. ఇప్పుడు ఇది డేటు ఒకటి ప్లస్ ఐదు కూడితే ఆరు, ఇది మంత్ జీరో ప్లస్ టూ అంటే టూ, ఇది ఇయర్, దీనిలో టూ త్రీ ఉన్నాయి, టూ ప్లస్ త్రీ ఫైవ్. దీన్ని డెస్టినీ అంటారు. డేటు మంత్ ఇయర్ కాకుండా లాస్ట్ వచ్చేదాన్ని డెస్టినీ అంటారు. ఒకటి ప్లస్ మూడు నాలుగు. ఇలా ఈ ప్యాటర్న్లో దీన్ని ప్యాటర్న్ అంటారు. ఈ ప్యాటర్న్లో ఫస్ట్ ఉన్న ఈ డిజిట్ని రూలింగ్ నెంబర్ అంటారు, లాస్ట్ ఉన్న ఈ డిజిట్ని డెస్టినీ నెంబర్ అంటారు.
సో ఇక్కడ ఆరు రూలింగ్ నెంబర్ అవుతుంది, నాలుగు డెస్టినీ నెంబర్ అవుతుంది. ఇప్పుడు ఆరు ఒకటి రెండు తొమ్మిది అనేది వీరి యొక్క ఎక్స్ అనే ఒక ఫిమేల్ యొక్క ప్యాటర్న్. ఇప్పుడు ఇక్కడ వై అనే ఒక మేల్ ఈమెను ప్రేమిస్తున్నాడు. అయితే ఇప్పుడు ఇందులో ఉన్న ఒక్కొక్క డిజిట్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఈమె లైఫ్లో ఉంటుంది. ఇక్కడ ఇది ఫిఫ్టీన్ ఇయర్స్, ఇది పదహారు నుంచి ముప్పై దాకా, ఇది ముప్పై నుంచి ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు దాకా, ఇది నలభై ఆరు నుంచి అరవై దాకా ఇలా ఉంటుంది. అప్పటికి సగం లైఫ్ అయిపోతుంది, మరలా రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఈ ఇతను ఈమెని ప్రేమించేటప్పటికి ఇక్కడ ఈమె యొక్క వయసు వచ్చేసి పంతొమ్మిది ఏళ్ళు అనుకుందామండి. పంతొమ్మిది ఏళ్ళు అంటే ఎక్కడ ఉంటుంది? ఇది ఇక్కడ ఉంది. ఇప్పుడు దీనిలో మనకి డెడ్ యాంటీ కాంబినేషన్స్ అంటే జన్మపగ సంఖ్యలు అని ఒకటి ఆరు ఒకటి ఏడు రెండు తొమ్మిది మూడు ఏడు మూడు ఎనిమిది నాలుగు ఏడు, ఇవి జన్మపగ సంఖ్యలు. ఇవి ఎక్కడైతే వారికి ఉన్నాయో అక్కడ వారికి నెగిటివ్ ఉంటుంది. ఇక్కడ ఆరు ఒకటి అంటే ఒకటి ఆరు అన్న ఆరు ఒకటి అన్న డెడ్ యాంటీ అంటే ఇటేని యాంటీ ఇటేని యాంటీయే, ఈ రెండు యాంటీ కాబట్టి పంతొమ్మిదో సంవత్సరం అంటే ఈ రెండింటి మధ్య జరుగుతుంది. సో ఇక్కడ ఏమిక నెగిటివ్ ఉంది. ఇప్పుడు ఇంకా మనం నేమ్ చూడలేదు కాబట్టి నేమ్లో నెగిటివ్ ఉంటే ఇంకా రెట్టింపు నెగిటివ్ అయిద్ది, నేమ్లో లేకపోయినా ఒక నెగిటివ్ నడుస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు. ఇప్పుడు ఆ పేరుని ఇతను పదే పదే పిలుస్తున్నాడు ప్రేమగా, ఎక్స్ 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 అని. మరి నెగిటివ్తో ఉంది కదా తను, ఏమవుతుంది? నెగిటివ్ పెరుగుతుంది, ఇంకా ఇంకా బాగా నెగిటివ్ పెరుగుతుంది. అలా పెరిగి పెరిగి ఏమవుతుందంటే ఒకానొక టైంలో ఒక చిన్న కారణం ద్వారా, అంటే ఏమే మాట వినలేదనో, అంటే ఏదో ఒక సందర్భంలో తన యొక్క ఇగో ప్రకారం తన మూడులో తన నుండి వినకపోవచ్చు కదా, ఆ వినలేదనో, లేదా అనుకోకుండా ఎవరో ఇతను వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని ఇత ఏమి తెలుసుకోనో, ఏదో చిన్న కారణం ద్వారా వాళ్ళిద్దరి మధ్య ఇబ్బంది అవుద్ది. అదే ఈమె గనక ఇక్కడ నెగిటివ్ ఉంటే పేరులో గనక పాజిటివ్ వచ్చినట్లయితే ఆటోమేటిక్గా ఈ ప్యాటర్న్ మారిపోయింది, పాజిటివ్ ఉంది. అప్పుడు వారిద్దరి మధ్య ఎలాంటి ఇబ్బంది ఉండదు. నిజంగా ఆ అబ్బాయి బ్యాడ్ వేలోకి వెళ్తున్నా కూడా అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే, ఏ లేదు అలా వెళ్ళకూడదు అని అతన్ని పిలిచి అలా కాదు ఇలా అని చెప్పి ఇద్దరు కలిసి ఉంటారు ప్రేమగా. అంటే అంత ప్రభావం చూపించింది అనమాట, నెగిటివ్ ఉన్నప్పటికీ పాజిటివ్ ఉన్నప్పటికీ. ఇది ఒక లవర్స్ మధ్య కాదు, పేరెంట్స్ చిల్డ్రన్స్ మధ్య. చిల్డ్రన్స్ ఇప్పుడు చదువుకుంటున్నారు, ఇక్కడ వై లేడు, పేరెంట్స్ ఉన్నారు అనుకుందామండి, ఇక్కడ వీళ్ళు చదువుకుంటున్నారు. మరి ఇక్కడ పదహారు నుంచి ముప్పై దాకా నెగిటివ్ ఉంది. మరి ఏం జరిగింది అప్పుడు? పదహారు నుంచి ముప్పై దాకా అంటే టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్ చదువుతుంటారు. ఏమవుద్ది? బాగా చదువుతుంటారు కానీ మార్కులు బాగా రావు.
మరి ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు చక్కగా ప్రేమగా పిలుస్తుంటారు, బుజ్జగిస్తుంటారు. మరి ఆ నెగిటివ్ పెరుగుతుంది, మార్కులు రావు. లేదా ఇక్కడ సిక్స్ అనేది కూల్ నెంబర్ కాబట్టి దాన్ని కూల్ నెంబర్ అంటారు. వీటిని మనం డీటెయిల్గా తెలుసుకుంటాం ముందు ముందు. కూల్ నెంబర్ అంటే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. వీరికి నెగిటివ్ ఉంది కాబట్టి అక్కడ హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఎగ్జామ్కి అటెండ్ అవ్వలేకపోతారు, క్లాసులకు అటెండ్ అవ్వలేకపోతారు. సో ఎడ్యుకేషన్ బ్రేక్ అవుద్ది. బాగా చదివే వాళ్ళే కానీ ఎడ్యుకేషన్ బ్రేక్ అవుద్ది, ఏం చేయాలో అర్థమవదు. అదే కనుక పాజిటివ్లో కనుక name correction చేయించుకొని ఉండి ఉంటే ఈ యొక్క నెగిటివ్ అనేది ఆటోమేటిక్గా న్యూట్రల్ అయిపోద్ది. ఎందుకు? పుట్టుకతో ఉన్నది కదా, ఎందుకు న్యూట్రల్ అయిపోద్ది అంటే అదొక ప్రాసెస్, అదొక వీడియోలో మీకు డిస్కషన్ చేస్తాను. న్యూట్రల్ అయిపోద్ది. అయిపోయి ఏమవుద్ది? ఆ అమ్మాయి అరాకొరాగా చదివినా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. వాళ్ళు పిలిచే కొంది ఇంకా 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 మంచి రిజల్ట్ పొంది సకాలంలో లైఫ్లో సెటిల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇది పేరెంట్స్కి. మరి స్నేహితులకి, అలాగే బిజినెస్ పార్ట్నర్స్కి మనం చూసినట్టయితే చాలామంది బిజినెస్ పార్ట్నర్స్ ఉంటారు, ఎంతో కాలం నుంచి బిజినెస్ చేస్తుంటారు, ఎలాంటి పొరపచ్చాలు ఉండవు. ఉండి ఉండి ఒకేసారి నువ్వంతా ఎక్కువ ప్రాఫిట్ తీసుకున్నావు, నువ్వు ఇంత ఎక్కువ ప్రాఫిట్ తీసుకున్నావు వాళ్ళ మధ్య విరోధం వచ్చింది. ఎందుకు? ఒకరి ఒకరి యొక్క ప్యాటర్న్లో నెగిటివ్ ఉండబట్టి, లేదా ఒకరి యొక్క నేములో నెగిటివ్ ఉండబట్టి, దాన్ని అతను పదే పదే పిలుస్తూ ఉండబట్టి, లేదా వారిద్దరు కలిసి చేస్తున్న ఆ బిజినెస్లో ఆ బిజినెస్ నేమ్లో నెగిటివ్ ఉండబట్టి, అదే గనక ఆ బిజినెస్ నేమ్ కానీ ఆ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ కానీ Numerology ప్రకారం ఫోర్టీన్ డైమెన్షన్స్లో కనుక పర్ఫెక్ట్గా పాజిటివ్లో ఉన్నట్లయితే డెఫినెట్గా వారిద్దరి మధ్య ఎప్పుడూ అన్యోన్యత అలాగే ఉంటుంది. వారు చేసే ప్రతి పనిలోనూ మంచి సక్సెస్ని సాధిస్తారు. ఇది ఇలా ప్రేమికులకైనా, పేరెంట్స్కి, చిల్డ్రన్స్కైనా, అలాగే బిజినెస్ పార్ట్నర్స్కైనా, స్నేహితులకైనా, ఎవరికైనా కూడా ఇది వర్తిస్తుంది. సో ఈ విధంగా Numerology అనేది భూమి మీద ఉన్నటువంటి మనుషుల మధ్య మాత్రం చెప్పాం, ఇది జంతువుల మధ్య కూడా ఉంటుంది. అయితే అది మన టాపిక్ కాదు. ప్రాణ ప్రాణికోటి మొత్తానికి Numerology అనేది వర్తిస్తుంది. ఇది సైంటిఫిక్గా జరుగుతున్నటువంటి విషయము. మనం ఏం చేయాలి? ఒక పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్ దగ్గర ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ను తీసుకోవాలి. పేరెంట్స్ అందరినీ దృష్టిలో పెట్టుకొని అతను నేమునివ్వగలగాలి. అలాగే మిమ్మల్ని ఒక జన్మ వైబ్రేషన్లో, మీ యొక్క జన్మ వైబ్రేషన్లో జర్నీ చేసేలాగా ఎప్పటికప్పుడు మీకు సూచనలు ఇస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే దాని యొక్క ఫలాన్ని మీరు పొందగలుగుతారు. ఓకే, ఇది ఈ వీడియోలో టాపిక్. మరో వీడియోలో మరో టాపిక్తో మరలా కలుద్దామండి.